నమస్తే. వార్తల్లోని ప్రధాన అంశాలు చూసినట్లయితే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్యాక్సుల మీద ట్యాక్సులు వేస్తున్నాడు. మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాల కొరడా బాదుడే బాదుడు అన్నట్లు ట్రంప్ వాణిజ్య యుద్ధం ప్రారంభించాడు. ఎగుమతుల దిగుమతులపై పన్నులు పెంచి వసూలు చేస్తున్న ట్రంప్, చైనా దిగుమతులపై 10% పన్ను వసూలు చేస్తున్న ట్రంప్ సర్కార్. అక్రమ వలసలనేవి ఉండకూడదు, దీనిపై కట్టుదిట్టమైన చర్యలుంటాయని ట్రంప్ వెల్లడించారు. మెక్సికో, కెనడా, చైనా ట్రంప్ నిర్ణయాలకు ప్రతీకార చర్యలకు సిద్ధంగా ఉన్నాయి. ట్రంప్ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని చైనా వాణిజ్య శాఖ తెలిపింది. ఇలాంటి నిర్ణయాలను సహించేది లేదని హెచ్చరించింది. కెనడా ప్రధాని ట్రూడో మాట్లాడుతూ, అమెరికాకు మేము ఎంతో సహాయం చేశాం. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికాకు మద్దతుగా మా సైనికులను మోహరించి అమెరికాకు సహాయ సహకారాలు అందించామని, కారు చిచ్చులు, హరికేనులతో ఇబ్బంది పడేటప్పుడు కూడా మేము అండగా నిలబడ్డాము. తాము చేసిన సహాయానికి మీరు చేసే ప్రతిఫలం ఇదే అని విచారం వ్యక్తం చేశారు. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాలు, పండ్లు సహా 15,500 కోట్ల డాలర్ల ఉత్పత్తులపై తాము కూడా 25% సుంకం విధిస్తామని ప్రకటించారు. ఇలాంటి ట్రంప్ నిర్ణయాలను పలు దేశాలు ఖండిస్తున్నాయి. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.